Foreign tours, Singapore, different different. దాంతోపాటు మ్, ఎందుకంటే చాలా మంది వ్యక్తులు లైఫ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, అవునా కదా? ఏ వ్యక్తి ఎప్పుడు లవ్ లెటర్ వస్తుందో తెలియదు, అవునా? ఇప్పుడు పని చేస్తాం, హ్యాపీగా ఉన్నాం, సడన్గా ఏదో సంథింగ్ అయింది. ఎప్పుడైనా సరే మనం ఆలోచించుకోవాలి, సంథింగ్ నాకు అయితే మా ఫ్యామిలీ ఎలా సర్వైవ్ అవుతారు. ఒకవేళ మీరు ఇన్సూరెన్స్ చేస్తే ఎంత చేస్తారు? ఒక ఐదు లక్షలు పది లక్షలు చేస్తారు. వాళ్ళు ఎంతవరకు సర్వైవ్ అవ్వచ్చు ఫ్యామిలీ, అవునా కదా? సో మనకి టూ టైప్ ఆఫ్ ఇన్కమ్స్ ఉంటాయి, ఒకటి యాక్టివ్, రెండు ప్యాసివ్. యాక్టివ్ నువ్వు పని చేసినంత వరకు వస్తాయి, నువ్వు ఆరోగ్యం ఉన్నంత వరకు మాత్రం సంపాదించగలవు. ఇన్ కేస్ సంథింగ్ ఏదో అయింది, సంథింగ్ ఏ సంపాదించలేవు, అప్పుడు what to do, ఏం చేయగలవు? దాన్ని ఆలోచి I mean ఆలోచిస్తే కూడా భయం వేస్తుంది మనకి. భయం వేస్తే భయం మీద ఎస్ భయం పుడుతుంది, అవునా? కానీ సేఫ్ షాప్ కంపెనీ రోజు గ్రేట్ కంపెనీ ఏం చెప్తుందంటే, మీకు ఏ వ్యక్తి అయితే కొన్ని ర్యాంక్స్ అచీవ్ అయిన తర్వాత అప్ టు ఇరవై ఐదు లక్షల వరకు మీకు సేఫ్ గార్డ్ ఇస్తుంది. సడన్ గా ఒకవేళ ఏమైనా సరే ఇరవై ఐదు లక్షల రూపాయలు మీకు సేఫ్ షాప్ కంపెనీ అకౌంట్లో వేస్తుంది. హలో, ఒకవేళ ఎవరైనా సరే ఒక వ్యక్తి ఒక ఐడి వేసుకోగలరు. లేదు నేను ఫ్యామిలీతో త్రీ ఐడీస్తో లాగిన్ అవుతాను, ఏదండి త్రీ అకౌంట్స్, నేను ఫ్యామిలీ వన్, ఫ్యామిలీ అంటే మదరు ఫాదరు లేదా వైఫ్ చిల్డ్రన్స్, త్రీ ఐడీస్తో. ఎందుకంటే ఫస్ట్ అవకాశం వస్తుంది, మళ్ళీ మళ్ళీ వేయడానికి అవకాశం దొరకదు. త్రీ ఐడీస్తో లాగిన్ అవుతే లాగిన్ అవుతే ఇది ఇంటూ ఎంత అవుతుందండి? ఇంటూ త్రీ అవుతా లేదా? డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఎర్న్ చేసుకునే అవకాశం దొరుకుతుంది మీకు. హలో.